కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. బకాయి పడ్డ వేతనాలు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే. బోర్డు శాశ్వత ఉద్యోగులుగా, బోర్డు శాశ్వత ఉద్యోగాలుగా. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. బకాయి పడ్డ వేతనాలు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే. పదకొండు నెలల
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. బోర్డు ఉద్యోగులుగా గుర్తించాలి. బోర్డు ఉద్యోగులుగా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు సమ్మెబాట పట్టారు. సమ్మెబాట పట్టినారు ఎందుకంటే నైంటీ సెవెన్ నుంచి గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా ఎల్ఎన్టీ సంస్థ మెయింటైన్ చేసింది. ఆ మెయింటైన్ చేసినంత వరకు కూడా ఇబ్బంది లేదు. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివర్స్ టెండింగ్ అని చెప్పేసి అది చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగింది. గత టీడీపీ ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు కూడా లోకేష్ గారు ఒక మాట చెప్పినారు. మన కార్మికులంతా పోయి కలిసిన తర్వాత ఒక మాట చెప్పినారు. ఏం చెప్పినారంటే, సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టును మేము దత్తత తీసుకొని మేము మెయింటైన్ చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా కూడా చేస్తామని చెప్పినారు. అయినా ఉడికి ఇప్పుడు మూడేళ్ళు అయినా ఉడికి దీన్ని పట్టించుకున్న నాదులు లేడు. మన అనంతపురం జిల్లా కరువు జిల్లా, వాటర్కి చాలా ఇబ్బంది పడే జిల్లా అని చెప్పేసి సత్యసాయి బాబా గారు పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు ఈ ప్రాజెక్ట్ని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎలాంటి వాళ్ళు మెయింటైన్ చేస్తూ బా బాగానే ఉంది. ఫ్లోరైడ్ రహిత నీరు ఇవ్వాలనే ఆయన లక్ష్యాన్ని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా తుంగులో తొక్కుతున్నది. ఈ ప్రాజెక్ట్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఐదు వందల అరవై మంది సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు సంబంధించినది కాదు, మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రజలకు కూడా సంబంధించినటువంటి విషయం ఇది. మన రాయలసీమ జిల్లాలో వెనకలబడిన జిల్లా ఏదన్నా ఉందంటే అనంతపురం జిల్లానే. నీళ్ళకి కటకటలు ఆడినటువంటి సందర్భాలు ఉన్నాయి. రేపు పొద్దున అవే సమస్యలు వస్తాయి. ఈ ప్రాజెక్టును మనం కాపాడుకోకపోతే మాకు మద్దతు తెలిపి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి అందరూ ముందుకు రండి, ఈ ప్రాజెక్టుని కాపాడుకుందాం. ఈ ప్రాజెక్ట్ లేకపోతే మన కూడా ఉండదు మన జిల్లాకు. ఎస్సీ గారు ఒకటి చెప్తున్నారు, జీతాలు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అడగకపోయిన వాడికి ఆయనకి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే ఫోన్ చేసో లేదా కార్మికులు ఎస్సీ ఆఫీస్ దగ్గర పోయి అడిగితే ఆయన ఒకటే సమాధానం చెప్తున్నాడు, గవర్నమెంట్ నుంచి మాకు స్టాఫ్ను తగ్గించాలా, లేదంటే బడ్జెట్ తగ్గించి ప్రాజెక్ట్ని మూసేస్తామనేది విధంగా కూడా చెప్తున్నారు. ఎస్సీ గారికి సభాముఖంగా మా కార్మికుల తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం, డిమాండ్ కాదు హెచ్చరిస్తున్నాం సార్, మీకేమన్నా గవర్నమెంట్ నుంచి జీవో వచ్చుంటే మాకు ఇవ్వండి, మేము ప్రాజెక్టుని కాపాడుకునే ప్రాణ త్యాగాలకైనా సిద్ధం చేసి ఈ ప్రాజెక్టుని కాపాడుకుంటాం, ఈ ప్రజలందరి తరఫున కూడా కాపాడుకుంటామని కూడా మనం చేసుకుంటాం. మీరు కార్మికుల ద్రోహులుగా నిలిచిపోతారు. ఎస్సీ గారికి ఇదే హెచ్చరిస్తున్నాం మేము. ఇది పద్ధతి కాదు సార్. ఎప్పుడు జీతాలు అడిగితే అప్పుడే గుర్తొస్తుందా మీకు కార్మికులు తగ్గించాలని? ప్రాజెక్టు మూసేస్తారని కూడా అప్పుడే చెప్తారా మీరు? ఇది పద్ధతి కాదు. మీరు కార్మికులకు ద్రోహులుగా నిలిచిపోకూడదు. కార్మికులు ఏదైనా చేసేటటువంటి సహాయం చేయండి, లేదా నాకు చేత కాకపోతే మూసేసి గమనున్నానని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి తరపున, జిల్లా నాయకత్వం తరపున నల్లమాడ మండల కేంద్రములో సత్యసాయి రిలే నిరాహార దీక్షలు చేపడుతుంటే వారికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతుగా ఈరోజు రావడం జరిగింది. వారి అమూల్యమైన డిమాండ్స్ ఈరోజు దీర్ఘకాలికంగా గత సంవత్సరాల నుంచి ఒక సత్యసాయి కార్మికులంటూ జిల్లా వ్యాప్తంగా కానీ గ్రామీణ ప్రాంతాలన్నీ గుర్తింపబడిన కార్మికులకు ఈరోజు సర్కార్ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రికగ్నేషన్ ప్రభుత్వం చేత గుర్తింపు పడుకోకుండా వీళ్ళు ఈరోజు చెమటోర్చి కండగర్చి ప్రజల కోసం నిరంతరం ఉపాధి కోసం ఈరోజు కార్మికులు ఉన్నారు. అయితే వాళ్ళ జీతాలు ఈరోజు కూడా గత ఆరు నెలల నుంచి గత ప్రభుత్వం నట్టేట ముంచింది. అదే అధికారులు కూడా వాళ్ళ వేతనం రాకుండా పోతే ఈరోజు ఉద్యోగానికి దుమ్మ కొడతారు. కానీ వీళ్ళ వీళ్ళ వైపు ఏ రాజకీయ నాయకుడు కానీ ఇక్కడ ఉన్నతాధికారులు నల్లమాడ మండల పరిధిలో కూడా వీళ్ళ పరిస్థితి ఏమన్నా కూడా ఈరోజు కూడా న్యాయం చేయలేదు. ఈ నేపథ్యంలో వీళ్ళ వైపు రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ మొండి వైఖరికి మేము వ్యతిరేకంగా ఈ రోజు వేతనాలు ఇప్పించాలని చెప్పేసి కంకణం కట్టుకుని శ్రీకారం చుట్టి ఒక సైనికులాగా వీళ్ళకి వేతనాలు ఇచ్చేంత వరకు కూడా పోరాడతామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున తెలుస్తున్నాం.
సత్యసాయి వాటర్ సప్లైలో పనిచేస్తున్న కార్మికులంతా ఈరోజు రోడ్డు ఎక్కుతున్నారంటే ఆరు నెలల వేతనాలు రాకపోవడము ప్రధాన కారణం. ఇంతకుముందు వేతనాలు వచ్చేసి అంటే వైసీపీ గవర్నమెంట్కి ముందు వేతనాలు కరెక్ట్గా వచ్చేటివి. అయితే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ విధానాన్ని అమలు చేసి రెండు కోట్ల యాభై లక్షలు ఉన్నటువంటి బడ్జెట్ని కేవలం ఒక కోటి యాభై లక్షలకు చేయడం వల్ల కార్మికుల యొక్క నోర్లు కొట్టారు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో. కాకపోతే ప్రజలకు ఇబ్బంది పడతారనేటువంటి కారణంగా ఇన్ని రోజులు ఆరు నెలలుగా మేము వెయిటింగ్ చేస్తూ వచ్చినాం. ఇక మా వల్ల కాదని రోడ్డు ఎక్కాం. ఆరు నెలలు మేమేం తిని బతకాలి, ఏం తిని పని చేయాలి అనేసి ప్రజలకు ఇబ్బంది కలిగినా అయినా కూడా ప్రజలందరూ మమ్మల్ని క్షమించాలి. ఈరోజు సమయానికి నీళ్ళు ఇవ్వలేకపోయినందుకు మీరంతా క్షమించి ప్రభుత్వాన్ని నిలదీయండి. ఇప్పుడు వచ్చిన లోకేష్ గారు కూడా మళ్ళీ ఎలక్షన్ ప్రచారంలో వచ్చారు. లోకేష్ గారు కూడా మిమ్మల్ని అదే పుట్టపర్తిలో మేమంతా పోయి అడిగాం. మా అవస మా మా సమస్యలను అడిగితే మా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆదుకుంటాం, ఈ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్ట్ని మేము దత్తత తీసుకొని మిమ్మల్ని అందరికీ న్యాయం చేస్తామనే మాట చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ అడుగుతున్నాం, చేతులెత్తి జోడించి అడుగుతున్నాం, మన మమ్మల్ని కాపాడండి, మా అన్నెల వేతనాలు ఇవ్వండి అని మనవి చేసుకుంటున్నాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. బకాయి పడ్డ వేతనాలు వెంటనే, బకాయి పడ్డ వేతనాలు వెంటనే. బోర్డు శాశ్వత ఉద్యోగులుగా, బోర్డు శాశ్వత ఉద్యోగాలుగా.